KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక.
నానక్రామ్గూడ గ్రామంలో 149 సర్వే నెంబర్లో సుమారు 82 ఎకరాల భూమి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దానికి సంబంధించినటువంటి రీసెంట్గా గత నెల కింద జరిగినటువంటి ఒక స్కామ్లో భాగంగా ఈరోజు 59 జీవో కింద ఏదైతే ఎంఆర్ఓ గారు గత నెల కింద రెగ్యులేట్ ఏదైతే చేసిరో దాని మీద ప్రభుత్వ భూమిని ఎలాంటి నిర్మాణాలు లేకుండా, ఎలాంటి కరెంట్ బిల్ లేకుండా, ట్యాక్స్ లేకుండా మరి ఇక్కడ రెగ్యులేట్ చేయడం అనేది చాలా అన్యాయంగా మేము భావిస్తూ, ఇక్కడ సుమారు 3 లక్షల రూపాయలు చేసే గజం, ఒక గజానికి 3 లక్షల రూపాయలు విలువ, అలాంటి 750 నుంచి 1000 కోట్ల ప్రాపర్టీని మరి 26,000 గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఒక దళారులు, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒక ఎన్టీఆర్ నగర్ సంబంధించిన స్లిప్పును తీసుకొచ్చి ఇక్కడ మరి అతనికి ఎటువంటి హక్కుదారులు కూడా లేరు. ఇక్కడ కనీసం ఇక్కడ నివాసం ఉండే వ్యక్తి కూడా కాదు. అలాంటి వ్యక్తి తన కుటుంబ సభ్యులతో కలుపుకొని ఇక్కడ సుమారు 17 డాక్యుమెంట్లు, 17 డాక్యుమెంట్ 950 గజాలు చొప్పున ఒక డాక్యుమెంట్ ఇక్కడ రెగ్యులేట్ చేయడం జరిగింది. అంటే ఏ విధంగా రెగ్యులేట్ చేస్తారు ఎంఆర్ఓ గారు? ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా కుమ్మక్కై ఈ కాంగ్రెస్ నాయకుల యొక్క కావాలని ఒక ప్రభుత్వాన్ని ఒక బదనాం చేయాలనే ఉద్దేశంతో కావాలని గతంలో కూడా ఈయన చాలా చేయడం జరిగింది. ఈ వ్యక్తి మీద చట్టపర చర్యలు తీసుకోవాలా. ఈ ప్రభుత్వ భూమిని ఈ నానక్రామ్గూడ విలేజ్ గ్రామస్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధిగా మా ఎమ్మెల్యే గారికి రిప్రజెంట్ నేనే ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా నేను 10 రోజుల కింద రిప్రజెంట్ ఇచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సేల్ డీడ్ అన్ని కూడా క్యాన్సిల్ చేసి ఈ ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం కాకుండా గవర్నమెంట్కి అప్పచెప్పాలా. ఎందుకంటే వైట్ అమౌంట్ సుమారు 70 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కనీసం ఈయన అకౌంట్లో డబ్బులు లేకుండా వేరే వ్యక్తుల నుంచి, దళారు నుంచి ఎస్బీఐ బ్యాంక్ కొట్టించి ఒక పెద్ద స్కామ్ చేయడం జరిగింది. వైట్ అమౌంట్ కూడా ఇతని దగ్గర లేదు, లేకుండా కూడా ఇతని అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇమీడియట్గా వేరే ప్రైవేట్ వ్యక్తులకు 2 గంటల్లోనే రెగ్యులేట్ చేసిన 2 గంటలకే రీచ్ అయ్యి వేరే వ్యక్తులు జరిగింది. కాబట్టి ఇమీడియట్గా మేము ఈడీకి కంప్లైంట్ చేస్తాం, ఇన్కమ్ ట్యాక్స్ కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ వ్యక్తుల పైన చర్యలు తీసుకునేంత వరకు మా పోరాటం కొనసాగుతూ ఉంటుంది. తప్పకుండా ఈ శేరిలింగంపల్లిలో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ గవర్నమెంట్ ల్యాండ్ కాపాడే బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మేము తప్పకుండా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం కూడా కాపాడే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం.